అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము అబద్ధ ప్రవక్తలు అంటే ఎవరు, అబద్ధ ప్రవక్తల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వారి క్రియలు ఏమిటి, వారు చేసే బోధలేమిటి, వాటి విషయాల గురించి దేవుని వాక్యముల ఆధారంగా ఈరోజు మనము తెలుసుకుందాం. ముందుగా అబద్ధ ప్రవక్తల గురించి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో వ్రాయబడింది. వారు గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళు. వారి ఫలములను బట్టి మనము వారిని తెలుసుకుంటాము. వారు అద్భుతములు సూచకక్రియలు జరిగిస్తారు, కానీ వారు తండ్రి చిత్త ప్రకారం జీవించరు గనుక నేను వారిని ఎరుగనని చెప్తానని దేవుడు అబద్ధ ప్రవక్తల గురించి వ్రాయించి ఉంచాడు. కాబట్టి మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనము ఇరవై రెండవ వచనమును మనం చూచినప్పుడు మార్కు సువార్తలో కూడా దేవుడు వ్రాయించి ఉంచాడు. మరి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసం చేసేవారు అబద్ధ ప్రవక్తలు. ఎలాగ మోసం చేస్తారంటే అద్భుత కార్యాలు, సూచక క్రియలు చేస్తారు. దాని ద్వారా ఏర్పరచబడిన వారిని కూడా మోసపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అబద్ధ ప్రవక్తల విషయంలో జాగ్రత్తగా ఉండమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. వీరి ఫలముల వలన మనము వీరిని తెలుసుకుంటామంట. దేవుని ఆత్మ ఫలములు ఏంటి? ప్రేమ, సంతోషము, దయాళత్వము, మంచితనము, ఆశానిగ్రహము, విశ్వాసము, సాత్వికము. ఇలాంటి గుణములు ఏమీ లేకుండా బోధలు చేసేవారు అబద్ధ బోధకులని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంటే వారి ప్రవర్తనను బట్టి, వారి ఫలాలను బట్టి మనము వారిని అబద్ధ బోధకులని బేరీజు వేయచ్చు. అదేవిధంగా మనం చూసినప్పుడు రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు మనం చదివినప్పుడు వారు ప్రభువును విసర్జించి, అంటే ఎవరి ద్వారా అయితే రక్షణలోనికి వచ్చారో ఆ తండ్రి అయిన దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభు వారిని విసర్జించేసి వారు మరి అధిక లోబులై కల్పనా వాక్యాలు చెప్తారంట. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుణ్ణి విసర్జిస్తారు. మరియు యేసుక్రీస్తు మర మరణ పునరుద్ధానములను వివరించకుండా కల్పనా కథలు చెప్పుకుంటూ మరి లోబులై లాభం సంపాదించుకుందురు. వారు మీ వలన లాభం సంపాదించుకుంటారు. కాబట్టి కల్పనా కథలు చెప్పేవారు మరి అబద్ధ బోధకులని దేవుని వాక్యం స్పష్టంగా వ్రాయబడి ఉంది. మీరు తర్వాత అయినా సరే బైబిల్ గ్రంథం తీసి చదవండి. సేవకుల కంటే దేవుని వాక్యాన్ని ఎక్కువగా నమ్మండి. మరి ఒట్టిగా ఎవరిని ఫాలో అవ్వద్దు. అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యం ఏదుందో ఆ ప్రకారమే నమ్మండి. ఎవరు చెప్పినా నమ్మొద్దు. కాబట్టి దేవుడు వచ్చేసాడు, దేవుడు ప్రత్యక్ష వచ్చేసింది, దేవుడు ఇక్కడున్నాడు అక్కడున్నాడు అంటే వెళ్ళొద్దని దేవుడు చెప్తున్నాడు. ఆయన రాకడ రహస్యముగా ఉంటుందంట, ఒక మెరుపులాగా ఉంటుంది, ఒక దొంగలా వలె ఆయన వస్తాడు. కాబట్టి ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి క్రీస్తు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని చెప్తే వెళ్ళొద్దు, వాళ్ళు అబద్ధ ప్రవక్తలు. కాబట్టి కల్పనా కథల వైపు మీరు తిరగవద్దు. కల్పనా కథలు చెప్పి మీ చెవులకు ఇంపైన మాటలు చెప్పి మిమ్మల్ని మోసపురుస్తున్నారు. అలాంటి వాక్యాలు నమ్మొద్దు, వారు అబద్ధ ప్రవక్తలని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి అబద్ధ ప్రవక్తలు కల్పనా కథలు చెప్తారు, మోసపురుస్తారు, అద్భుత కార్యాలు చేస్తారు, సూచక క్రియలు చేస్తారు. అయితే వారిలో క్రీస్తు ఉండడు. దేవుని చిత్త ప్రకారం వాక్య ప్రకారము వారు జీవించరు. అలాంటి వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఆత్మ ఎటువంటి ఆత్మ కలిగి ఉన్నారో వారు దేవుని ఆత్మ సంబంధులో కారో అని మీరు గుర్తెరగండి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయంలో చదివినప్పుడు ఒకటి నుండి ఆరు వచనాలు చదివినప్పుడు దేవుడు శరీరధారి అయి వచ్చినని ఎవరైతే ఒప్పుకొనరో, అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే ఒప్పుకోరో, యెహోవాయే దేవుడని చెప్పేవారు కూడా అబద్ధ ప్రవక్తలే. యేసుక్రీస్తుని నమ్మని వారు అబద్ధ ప్రవక్తలు. ఆయన శరీరధారి అయి వచ్చినని, ఆయన మన కొరకు మరణించెనని ఎవరైతే నమ్మరో వారు అబద్ధ ప్రవక్తలు. వారి విషయమై జాగ్రత్తగా ఉండండి. వారికి వందనాలు కూడా చెప్పొద్దంట, వారిని మీ ఇంటిలోనికి పిలవవద్దని దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా వారు క్రీస్తు విరోధులై ఉన్నారు. వారు లోక సంబంధులు కాబట్టి లోక విషయాలు మాట్లాడతారంట. అంటే దేవుని వాక్యం చెప్పకుండా లోకంలో విషయాల గురించే మాట్లాడుతూ లోక సంబంధమైన విషయాల గురించే ఆలోచిస్తూ ఉంటారు. మనము లోక సంబంధులము కాదు. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. కాబట్టి మనము ఈ లోకాన్ని జయించేసాము. కాబట్టి మనము పైనున్న వాటి యందు మన గుర్తు ఉంచాలి, మన విశ్వాసం ఉంచాలి. ఆత్మ సంబంధమైన వారు పైన విషయములు యందు ఆలోచిస్తారు, శరీర సంబంధమైన వారు ఈ లోక విషయాలు యందు ఆనందిస్తారు. కాబట్టి ఈ బోధలు కూడా ఈ లోక సంబంధమైనట్టే మాట్లాడతారు. కాబట్టి లోకము వారిని ప్రేమిస్తుందంట, వారిని ఘనపరుస్తుంది. కాబట్టి మనము లోకమునకు వేరై ఉన్నాము, మనము క్రీస్తుతో జీవించిన వారము. కాబట్టి ఈ లోక సంబంధమైన విషయాలు చెప్పుచ్చు, ఈ లోకములో సంఘాన్ని కలిపేస్తూ, మరి చెడ్డ పనులు చేస్తూ, దుష్టత్వాన్ని మందిరంలోనికి తీసుకొస్తూ, ఈ లోక మర్యాద చొప్పున సంఘాన్ని నడిపిస్తూ ఎవరైతే ప్రవర్తిస్తున్నారో వారు క్రీస్తు విరోధులు, అబద్ధ ప్రవక్తలు. లోకం వేరే, దేవుని మందిరము వేరే, లోకము వేరే, దేవుడు వేరే. కాబట్టి లోకమును విసర్జించి ఎవరైతే సత్యవాక్యం చెప్తున్నారో వారు నిజమైన ప్రవక్తలు. లోకములో జీవిస్తూ లోక మర్యాద ప్రకారము బోధిస్తున్నారో వారు అబద్ధ ప్రవక్తలని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. మీరు చదువుకోండి, దేవుని వాక్యం అందు విశ్వసించండి, బైబిల్ ప్రకారమే మీరు దేవునిని నమ్మండి. కానీ మరి ఏ పాస్టర్ను, ఏ యొక్క ప్రవక్తలను మీరు గుడ్డిగా నమ్మవద్దు. Amen. God bless you.